హాయ్ అండి, welcome back our channel RP home style cooking and vlogs. ఈరోజు రుచికరంగా కేక్ రెసిపీని అయితే తయారు చేద్దాం. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. సూజీ రవ్వ అంటారు కదా, ఉప్మా కూడా చేసుకుంటారు, ఆ రవ్వ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్ తీసుకుని, చూసారా రవ్వ సన్నగా ఉంది కదా, ఒక బౌల్లోకి వేసుకోండి. మనం ఏ కప్తో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్తో అరకప్పు పాలు వేసుకోవాలి. బాగా కలుపుకోండి. మనం కలుపుకుండగానే రవ్వ అయితే టైట్ పడుతుంది. చూసారు కదా, అలా టైట్ అవుతుంది. అందులోకి అరకప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు కూడా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. పెరుగును కూడా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని 30 నిమిషాల పాటు రవ్వను నాననివ్వాలి. ఆ రవ్వ నానేలోపు మనం కేక్ కావాల్సిన మిగతా ప్రాసెస్ చూసేద్దాం. ఒక మిక్సీ గిన్నె తీసుకుని అరకప్పు పంచదార, 2 యాలకులు వేసుకుని వీలైనంత మెత్తగా పంచదార పొడిని అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అరకప్పు వేడి నీళ్ళు పోసుకోవాలి. పావు కప్పు పంచదార వేసుకోవాలి. స్పూన్తో బాగా కలుపుకోండి పంచదార కరిగే వరకు. అలా కలుపుకున్న పంచదార సిరప్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కేక్ గిన్నె తీసుకోండి. మీ దగ్గర కేక్ గిన్నె ఉంటే సరే, లేకపోతే అడుగు మందంగా ఉన్న స్టీల్ గిన్నె తీసుకుని ఒక స్పూన్ ఆయిల్ రాసుకోండి. చుట్టూరా గోధుమ పిండి వేసుకుని ఎక్స్ట్రా పిండి ఉంటే తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు గార్నిష్ కోసం బాదం, జీడిపప్పు తీసుకున్నాను నేను ఇక్కడ. క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదా, దాంతో అలాగా తురిమేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా తురుముకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని అడుగు మందం గల గిన్నె పెట్టుకోండి. స్టాండ్ పెట్టుకోవాలి. మీ దగ్గర స్టాండ్ ఉంటే సరే, లేకపోతే ఏదైనా ప్లేట్ పెట్టుకోండి అడుగున. ఒక 10 నిమిషాల పాటు ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు రవ్వ చూసారా కొద్దిగా ఉబ్బుతుంది. అందులోకి ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోండి. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ రైస్ బ్రాన్ ఆయిల్ కానీ స్మెల్ లేని ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. సన్ఫ్లవర్ వేసుకోకూడదు. ఆయిల్ బాగా కలుపుకున్న తర్వాత పంచదార పొడిని కూడా వేసుకొని వంట సోడా అర స్పూను, చిటికెడు ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా మనం కలుపుతుండగానే ఈ బ్యాటర్ అయితే లూజ్ అవుతుంది, పంచదార బాగా కరిగి. చూసారు కదా, ఈ విధంగా లూజ్ అవుతున్నప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ గిన్నె తీసుకుని అందులోకి వేసుకోవాలి.
అందులోకి వేసుకున్న తర్వాత 4 సార్లు ట్యాప్ చేసుకోండి. ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు తీసుకుని స్టవ్ మీద పెట్టేసుకోండి. మూత పెట్టుకుని ఒక 40 నుంచి 50 నిమిషాల పాటు హీట్ చేసుకోవాలి. ఒక టూత్ పిక్ని తీసుకుని మధ్యలోకి ఇలా అనండి.
తడి ఏమైనా రాకపోతే ఇంకా దించేసుకోవచ్చు. అలా ఆరిన తర్వాత సైడ్స్ చాకుతో ఈ విధంగా అనండి. అలా అన్న తర్వాత ఒక ప్లేట్ పెట్టుకుని గిన్నె పైన తిరగేసుకోండి. ఒకసారి పైన అలా అనండి. చూసారు కదా, కేక్ అయితే ఏ విధంగా చక్కగా ఊడిపోయింది. ఇప్పుడు టూత్ పిక్ని తీసుకుని చిన్న చిన్న హోల్స్ లాగా కేక్ చుట్టూరా అనాలి. కొద్దిగా గ్యాప్ గ్యాప్ ఇవ్వండి. అలా గ్యాప్ ఇస్తేనే షుగర్ సిరప్ కూడా చక్కగా వెళ్ళి నానుతుంది కేకు. అలా హోల్స్ అన్నీ చేసుకున్న తర్వాత షుగర్ సిరప్ని కొద్ది కొద్దిగా కేక్ పైన పోసుకోండి. అలా కేక్ పైన పోసుకున్న తర్వాత ఇక్కడ మనం చాప్ చేసుకున్న బాదం జీడిపప్పుని కేక్ పైన ఈ విధంగా వేసుకోండి. అంతేనండి, రుచికరంగా ఉండే కేక్ అయితే రెడీ. చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే please subscribe. Thank you for watching.